శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం పట్టబోతున్న రాశులేంటో తెలుసుకుందాము. పట్టిందల్లా బంగారమే. రెండు వేల ఇరవై ఐదులో లక్కీ రాశులు ఇవే. కొత్త సంవత్సరం రాకకు మరి కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో శని, బృహస్పతి, రాహువు, కేతువులు వంటి ప్రధాన గ్రహాలు తమ కదలికలను మారుస్తాయి. సూర్యుడు, శుక్రుడు, ఇతర గ్రహాలు కూడా తమ రాశిని మారుస్తాయి. కొత్త ఏడాది కొన్ని రాశుల వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. రెండు వేల ఇరవై ఐదులో ఆ లక్కీ రాశులు ఏవో తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే గనక సబ్స్క్రైబ్ చేయండి. మరి వీడియోలోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం పట్టబోతున్న ఆ లక్కీ రాశులు ఏంటి, ఆ లక్కీ రాశుల్లో మీ రాశి ఉందో లేదో తెలుసుకోవడానికి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ లక్కీ రాశుల్లో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఊహించని అవకాశాలు పొందుతారు. అవివాహితులకు వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. సంబంధాలు కూడా మెరుగుపడతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంవత్సరం పొడవునా ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారంలో కొత్త పరిచయాల నుండి లాభం పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వ్యాపారం, పెట్టుబడి మంచి లాభాలను అందిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషను, జీతం పెరుగుదలకు మంచి అవకాశాలు లభిస్తాయి. భాగస్వామ్యంతో చేసే పని కూడా ప్రయోజనం పొందుతుంది. మరి రెండు వేల ఇరవై ఐదులో లక్కీ రాశి మొట్టమొదటి రాశి మేషరాశి అయితే మరి రెండవ రాశి ఏంటో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం పట్టబోతున్న లక్కీ రాశుల్లో రెండో స్థానంలో ఉన్న రాశి ఏంటో తెలుసుకుందాం. రెండవ స్థానంలో ఉన్న రాశి సింహరాశి. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో అద్భుతంగా ఉంటుంది. బృహస్పతి ఆశీస్సులతో కెరీర్ కొత్త శిఖరాలకు చేరుకుంటుంది. ఈ సంవత్సరం ఇంట్లో కొన్ని ముఖ్యమైన శుభ సంఘటనలు జరగవచ్చు. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. సృజనాత్మక రంగాల్లో పనిచేసే వ్యక్తులు భారీ లాభాలను పొందుతారు. ఉద్యోగం లేదా కొత్త ప్రాజెక్టులో ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. పెట్టుబడి విషయాలలో కూడా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుంది. పనిపై పూర్తి శ్రద్ధ వహిస్తారు. మంచి ఫలితాలను పొందుతారు. సంబంధాలలో మాధుర్యం కూడా పెరుగుతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. దీని కారణంగా మీ కృషి లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం పట్టబోతున్న తదుపరి రాశి ఏంటో తెలుసుకుందాము.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారి కొత్త సంవత్సరం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. రెండు వేల ఇరవై ఐదులో కొత్త ఆదాయ వనరులను పొందవచ్చు. ఇంట్లో ఆనందం, శాంతి వాతావరణం ఉంటుంది. సృజనాత్మకత, సాంకేతిక రంగాలలో పనిచేసే వారికి ఇది చాలా మంచి సమయం. ఈ సమయంలో కొన్ని శుభవార్తలు కూడా అందుకోవచ్చు. పెట్టుబడి దృక్కోణం నుండి కుంభం రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఒక శుభ లాభ లాభదాయకమైన సంవత్సరంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి ఏంటో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం పట్టబోతున్న చిట్ట చివరి రాశి తులారాశి. తులారాశి వారికి శనిదేవుడు ఆశీర్వాదంతో కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. ఉద్యోగంలో పదోన్నతి, కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. రాహుకేతువులు సంచారం తులారాశి వారి ఆర్థిక స్థితిని బలపరుస్తుంది. కుటుంబంలో శాంతి, సంతోషం ఉంటుంది. వృత్తిలో విజయం సాధిస్తారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందవచ్చు. ఈ సంవత్సరం వ్యక్తులు వ్యక్తిగత సంబంధాలు మెరుగుపడతాయి. జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇవి రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం పట్టబోతున్న రాసులు.